telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఫస్ట్ అమలుపరిచిన scheme free bus for ladies కదా. సో ఇలా బస్సులలో ట్రావెలింగ్ ఫ్రీగా పెట్టడం వల్ల నష్టాలు ఉన్నాయి అండ్ లాభాలు కూడా ఉన్నాయి గవర్నమెంట్కి అండ్ మనుషులకు కూడా. సో ఈ వీడియోలో మనం లాభ నష్టాలు అండ్ ఎవరికి నష్టం జరుగుతుంది అండ్ ఎవరికి లాభం జరుగుతుందో కూడా డీటెయిల్గా మాట్లాడుకుందాం. So welcome to my channel friends, నా పేరు నాని. ముందు మనం గవర్నమెంట్కి కలిగే లాభ నష్టాల గురించి కొంచెం డీటెయిల్గా మాట్లాడుకుందాం. నాకు తెలిసినంత వరకు నష్టాలే తప్ప గవర్నమెంట్కి అయితే లాభం అయితే నాకు ఎక్కడ కనిపించలేదు, అసలు తక్కువ. ఎందుకని అడగండి, ఎందుకంటే రెవెన్యూ ఏదైతే ఉందో ఆర్టీసీకి అది జనరేట్ అయ్యేదే టికెట్స్ నుండి. సో ఆ టికెట్స్ నుండి వస్తుంది కదా రెవెన్యూ, అదే తగ్గిపోయింది. సో దీనివల్ల ఏదైనా కొత్తగా ఇంప్లిమెంట్ చేయడానికైనా ఏదైనా మెయింటైన్ చేయడానికైనా బర్డెన్ అవుతుంది చాలా. అండ్ ఆర్టీసీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని డెవలప్ చేయలేము అండ్ సర్వీస్ కూడా సరిగ్గా ఇవ్వలేరు వాళ్ళు. ఇలా ఆర్టీసీకి రెవెన్యూ తగ్గిపోవడం వలన ఒక డిపెండెన్సీ ఇంక్రీజ్ అవుతుంది ఎక్కడ గవర్నమెంట్ పైన. సో మళ్ళీ ఈ ఫినాన్షియల్ గ్యాప్ని కవర్ చేయడానికి బడ్జెట్ గురించి గవర్నమెంట్ని అడుక్కోవాల్సి వస్తుంది మళ్ళీ, అండ్ ఇది కూడా అప్పే కదా. ఇంకో విషయం, ఫ్రీ బస్ పెట్టడం వలన ఓవర్లోడ్ అవుతున్నారు బస్సులలో. అంటే యాభై మంది ఫర్ ఎగ్జాంపుల్ యాభై మంది ఎక్కాల్సిన బస్సులలో వందకి పైగా వంద నూట యాభై మంది ఎక్కుతారు. అలా ఓవర్లోడ్ అవ్వడం వల్ల రీసెంట్గా కొన్ని నెలల క్రితమే ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీ అందరికీ తెలిసిన విషయమే. ఓవర్లోడ్ బస్ ఓవర్లోడ్ అవ్వడం వలన బస్కి రెండు టైర్లు, ఆ రెండు టైర్లు ఊసిపోయి ఏడున పడిపోయినాయి. ఇక ఇంకెక్కడ మెయింటెనెన్స్ చెప్పండి, అది కూడా బొక్కే. ఇక అంటే దీన్ని కలపాలన్నా దీన్ని గుడపాలన్నా మళ్ళీ అప్పే చేయాలి గవర్నమెంట్. ఇప్పుడు మనం లాభాల గురించి మాట్లాడుకుందాం. నా దృష్టిలో దీన్ని నేను దీన్ని లాభం అని అనను, బట్ నేను చెప్పేది విన్నాక మీరు దీన్ని లాభం అంటారో నష్టం అంటారో, అసలు ఈ స్కీమ్ పెట్టడం అసలు అవసరం అంటారో ఒక్కసారి నేను చెప్పింది విన్నాక మీరే కమెంట్ రూపంలో చెప్పండి. ఈ ఫ్రీ స్కీమ్ పెట్టిందే పేదవాళ్ళకి, ట్రావెలింగ్ ఖర్చులను భరించలేని విద్యార్థులకి, పనిచేసే మహిళలకి మాత్రమే అని మీరు అనొచ్చు. అవును వాళ్ళ కోసమే కదా ఈ స్కీమ్ పెట్టింది అని. కానీ ఇప్పుడు ఇది వాళ్ళకే అందుబాటులో లేదు సరిగ్గా. ఎలా అంటారా, ఒక టైంలో చేయి చూపి బస్ని ఆపు అనగానే బస్సు ఆపేవారు. అది ఏ ఊర్లో అయినా ఎక్కడైనా ఎక్కువ శాతం ఆపేవారు కంపల్సరీ. కానీ ఇప్పుడు అలా లేదు. సో బస్సులు అస్సలే ఆపట్లే. అందులో లేడీస్ గుంపుగా ఉండి అందరు కలిసి ఆ బస్సు ఆపండి అంటే అస్సలే ఆపట్లేదు. ఓన్లీ మెయిన్ స్టాప్స్లోనే బస్సులు ఆపుతున్నారు. అది కూడా జస్ట్ ఆపిరంటే మెయిన్ స్టాప్స్లో ఎక్కించుకోవడం, దిగడం మాత్రమే, దింపడం మాత్రమే. ఇంకో విషయం, మనం బస్సులలో చాలా వరకు గమనించే ఉంటాం, సీట్స్ పైన కొన్ని ముందు రోస్ ఉంటాయి కదా సీట్స్, ఆ సీట్స్ పైన మోస్ట్లీ రాసే ఉంటారు లైక్ ముసలి వాళ్ళకని, ఈ సీట్స్ కేటాయించబడింది ముసలి వాళ్ళకని, లేడీస్ కానీ, లేకపోతే వికలాంగులకని రాసి ఉంటారు. మీరు అందరు గమనించి ఉంటారు. ఈ ప్రభుత్వం రాకముందు వరకు ఎవరికి కేటాయించిన సీట్స్లో వేరే వాళ్ళు, ఇన్ కేస్ లేడీస్ సీట్లలో కానీ లేకపోతే వికలాంగుల ముసలి సీట్లు ఎవరు వేరైనా వేరే వాళ్ళు కూర్చొని ఉంటే వాళ్ళు వచ్చి లేవండి అనగానే లేచేవాళ్ళు. కానీ ఇప్పుడు సిచ్యువేషన్ అట్లా లేదండి, కంప్లీట్లీ చేంజ్డ్. పుసుక్కున సీట్స్లో ఎవరైనా మగవాళ్ళు కూర్చుంటే అస్సలు చెప్తున్న భయ సమస్య లేదు, అస్సలకే లేవట్లే. ఎందుకంటే వాళ్ళు టికెట్స్ని డబ్బులు ఇచ్చి కొంటున్నారు కాబట్టి. అసలు బస్సులో ఉన్న ఆడవాళ్ళు కానీ ముసలి వాళ్ళు కానీ అట్లీస్ట్ అసలు వాళ్ళని లేపడానికి కూడా అసలు ధైర్యం చేయట్లేదు. ఇంకా ఘోరం ఏంటంటే చిన్న పిల్లల్ని చిన్న చిన్న పిల్లల్ని ఎత్తుకొని ఎక్కిన తల్లులకు కూడా అసలు నిల్చునే ఉంటున్నారు, వాళ్ళు కూడా నిల్చుని ఉంటున్నారు. ఎందుకంటే ఫ్రీగా వెళ్తున్నాం కదా అని ఒక ఒక భావన వాళ్ళ లోపల ఉండిపోయింది అన్నట్టు. సో దానివల్ల లేడీస్ అసలు ఆడవాళ్ళు ఎవ్వరు కూడా అసలు ధైర్యం చేసి లేవండి ఈ సీట్ల నుంచి అని చెప్పేసి అసలు ధైర్యం చేయలేకపోతున్నారు అసలు. ఇదంతా విన్నాక ఇప్పుడు చెప్పండి మీరే, దీన్ని ఇప్పుడు అసలు ఇది లాభం అంటారా నష్టం అంటారా? ఎవరికి లాభం అంటారు ఎవరికి నష్టం అంటారు ఒకసారి మీరే చెప్పండి. అండ్ గవర్నమెంట్ ఏ ఫ్రీ స్కీమ్ తీసుకొచ్చినా అది కంప్లీట్ బేకార్ ఐడియానే. Because ఎందుకంటే ఫ్రీ స్కీమ్ తెచ్చి గవర్నమెంట్ అప్పుల పాలు అవ్వడం తప్ప ఏముండదు. పోనీ ఆ ఫ్రీ స్కీమ్ తీసుకొచ్చినాక ఏదైతే అప్పులు ఉన్నాయో అదేమన్నా మన పొలిటీషియన్స్ కడతారంటే అది కూడా కాదు, మళ్ళీ జనాల మీదనే కదా అది పడేది. ధరలు పెంచడం, ట్యాక్స్లు పెంచడం, దీంట్లో నష్టపోయేది ఎవడరా బాబు అంటే మళ్ళీ మధ్యతరగతి వాడే, అవునా కదా? ఒక్క సజెషన్ గవర్నమెంట్కి, ఫ్రీ స్కీమ్ అస్సలు ఇవ్వకండి. ఏదైనా చెయ్యాలి అంటే ధరలు తగ్గి తగ్గించే మార్గం వెతకండి, బెస్ట్ అది. అది అమలు పరచండి, గవర్నమెంట్కి నేమ్ వస్తుంది. ఇంకోసారి ప్రజలకు మాత్రం ఫ్రీ స్కీమ్లు మాత్రం అస్సలే తీసుకురాకండి, చాలా పెద్ద బొక్క అది, ప్లీజ్. ఈ వీడియో కింద friends, thanks for watching this video.